మాచర్ల నియోజకవర్గంలో దుర్గి మండలంలో రైతులకు వ్యవసాయ పరికరాలు సబ్సిడీ కింద అందించిన ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి. అనంతరం జూలకంటి మాట్లాడుతూ పల్నాడు రైతులు సాంప్రదాయ వ్యవసాయానికి స్వస్తి చెప్పి సెరికల్చర్, హార్టికల్చర్ రంగాల వైపు మొగ్గు చూపాలని ఎమ్మెల్యే జూలకంటి కోరారు. ప్రకృతి వ్యవసాయానికి పెద్దపీట వేసేలా వ్యవసాయ అధికారులు ప్రోత్సహించాలని సూచించారు. ప్రకృతి వ్యవసాయ క్షేత్రాన్ని ఒకదానిని పైలట్ ప్రాజెక్టుగా ఏర్పాటు చేసి నియోజకవర్గం రైతాంగానికి అవగాహన సదస్సులు నిర్వహించి అవగాహన పరిచే చర్యలు తీసుకోవాలన్నారు. పత్తి, మిరప పంటలను తగ్గించి పట్టు ఉత్పత్తి వ్యవసాయం వైపు అడుగులు వేయాలని కోరారు. అనంతరం సబ్సిడీపై ముప్పై ఐదు మంది రైతులకు మంజూరైన నలభై ఒక్క లక్షల విలువ చేసే వ్యవసాయ యంత్రాలను ఎమ్మెల్యే అందజేశారు. కార్యక్రమంలో వ్యవసాయ శాఖ ఏడీ జగదీశ్వర్ రెడ్డి, రెంటచింతల, వెల్దుర్తి, దుర్గి, మాచర్ల రూరల్ మండలాల నుండి వ్యవసాయ శాఖ ఏవోలు, రైతులు పాల్గొన్నారు.
కొద్దిగా వెనక్కి రా, వెనక్కి రా.
ఓకే ఓకే వెనక్కి వెనక్కి
ఇటు చూడు, కొద్దిగా వెనక్కి రా.
దీని వాల్యూ ఎంత ఉంటుందండి?
Sir sir.
మన పంపకం కన్నా ఈ ఫోటోలు ముఖ్యం.
మున్సిపల్ గారు వెళ్ళండి సార్.
దూరం పోయి తీయండి, ఇటు పోతున్నారు.
అటు వెళ్ళన్నా.
నాగేశ్వరరావు మీదేనా?
ఓకే, వస్తాను సార్, వస్తాను సార్.
ఆయన యూత్ బాగానే వస్తున్నారు బాబాయ్. బాబాయ్ కొద్దిగా
బాబాయ్ మున్సిపల్ గారు.
మాచర్ల నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, పేదల పాలిటి పెన్నిది, పల్నాటి పులి మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ గోగుల వెంకట్రామిరెడ్డి, టీడీపీ సీనియర్ నాయకులు, గోగుల పుల్లారెడ్డి, మంచికల్లు సర్పంచ్, గోగుల లక్ష్మారెడ్డి, టీడీపీ సీనియర్ నాయకులు, గోగుల మహేష్ రెడ్డి, టీడీపీ యువ నాయకులు.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.